ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల అంటే జూన్ 11వ తేదీన రాబోయే పౌర్ణమి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన సనాతన సంప్రదాయంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ నెల అంటే జూన్ 11వ తేదీన బుధవారం నాడు రాబోతున్న జ్యేష్ఠ పౌర్ణమి గురించి తెలుసుకుందాం. జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి అంటే చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడబోతున్నాయి. ఈ పౌర్ణమి రోజున సంపదలకు మూలదేవత అయిన లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు నడిచి వస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటించడం వల్ల ఈ సంవత్సరమంతా ఐశ్వర్యానికి ఏ లోటు లేకుండా ఉంటుంది. ఇక ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఈ పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మాత్రం మీకు అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఇంకా ఈ రోజున తులసీదేవిని పూజిస్తే కూడా అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి ఆ సిరి సంపదలను ప్రసాదించే లక్ష్మీదేవి మీకు భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించండి. దీపం వెలిగించాక తులసీమాతకు 5 ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టును పూజించినా సరే ఈ సంవత్సరమంతా మీకు ధనయోగం కలిసి వస్తుంది. ఎందుకంటే రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. మీకు సంపూర్ణ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ రోజున 2 రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇక మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజ చేయండి. ఇక మీరు ఎర్రటి గులాబీ పూలతో పూజ చేస్తే మీ భర్త యొక్క ఆదాయం పెరుగుతుంది. ఇంకా విశేషంగా ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది.
ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి తప్పనిసరిగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని సంరక్షిస్తూ ఉంటుంది. పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించండి, లేదా 2 అరటి పళ్లను సమర్పించండి. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఒక నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలనే ఆశ కూడా ఉంటుంది. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఓం నమో భగవతే కుంకుర్మయ ధరాధర దురంధరాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజలో ఉపయోగించే తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున 5 తమలపాకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు అంటే మీ ఇంటికి ఎంతో శుభం చేకూరుతుంది. అలాగే స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతల నివాసం ఉంటుంది. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు గీస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఈరోజు ఉపవాసం ఉంటే కటిక పేదవాడైనా సరే ధనవంతులు అవ్వక తప్పదు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పకుండా ఉపవాసం ఉండండి. ఇలాంటి మంచి సదవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీకున్న నరదిష్టి దోషాలు తొలగిపోతాయి. విశేషంగా ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే ఇక మీకు ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ శక్తివంతమైన మంత్రం ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది.
ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు చెత్తా చెదారం లేకుండా చక్కగా శుభ్రంగా ఉండాలి. ఇంటి ముందు గుమ్మానికి ఇరువైపులా 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇలా గుమ్మం ముందు దీపాలు వెలిగించడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు పాలు పోసి ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలతో బాధపడేవారు వాళ్ళ అప్పులు బాధలు అనేవి వెంటనే తొలగిపోతాయి. ఇక డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోండి. పౌర్ణమి రోజున గుమ్మడికాయను కడితే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో జీవిస్తారు. ఒకవేళ గుమ్మడికాయను కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పును కట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఇక మీ కుటుంబంపై ఆ దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున ఆ చంద్రుడు చాలా ప్రకాశిస్తూ ఉంటాడు. చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరుకోండి. మీకున్న కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. చంద్రకిరణాలు మన శరీరంపై పడితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి నాడు నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. పౌర్ణమి రోజున పొరపాటున కూడా చద్ది అన్నాన్ని తినకూడదు. అలాగే మాంసాహారం, ముల్లంగి, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని కూడా తినకూడదు. ఈ పౌర్ణమి రోజున తప్పకుండా భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ పౌర్ణమి రోజున గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటివి అస్సలు చేయకూడదు. పౌర్ణమి రోజున గాయత్రి మంత్రాన్ని పఠిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. అలాగే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున తప్పనిసరిగా పేదలకు మీ చేతనైన సాయం చేయండి. జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.